రాష్ట్ర వ్యాప్తంగా తెలుగుదేశం, జనసేన పార్టీలు ఏకతాటిపై ఉమ్మడి ప్రణాళికలతో ముందుకు వెళుతుంటే, కొంతమంది అత్యుత్సాహం ప్రదర్శిస్తూ రాజకీయ చైతన్యానికి మారు పేరైన మన తెనాలి నియోజకవర్గంలో అలజడులు సృష్టించడానికి చేస్తున్న ముసుగు రాజకీయ ఎత్తుగడలు ఇరు పార్టీలకు, ముఖ్యంగా ప్రజలకు మంచిది కాదని తెలియజేస్తూ, అధినాయకులు నిర్ణయం ప్రకటించే వరకు వేచి ఉండాలని, సామాన్య పౌరులతో సమాజంలోని సమస్యలపై మాత్రమే చర్చాగోష్ఠీలు నిర్వహించాలని సూచిస్తూ రూపినేని కాంతి, తెనాలి నియోజకవర్గం.
V Cardiac Multi Speciality Hospital, Kothapeta, Tenali.
Limited. ఖాళీ స్థలాలు, స్థిరాస్తి తనఖాపై సులభ వాయిదా పద్ధతిలో రుణ సౌకర్యం. బంగారు ఆభరణాల తనఖా మరియు బంగారు ఆభరణాల కొనుగోలుపై గ్రాముకు అత్యధికంగా రుణ మరియు ఓవర్ డ్రాఫ్ట్ సౌకర్యం. సులభ వాయిదాల్లో తిరిగి కట్టే సౌకర్యం.
తెనాలి ఎన్జిఓ కళ్యాణ మండపంలో ఆంధ్ర ప్యారిస్ డ్రాయింగ్ ఈవెంట్ నిర్వహించారు. ప్రభుత్వ, ప్రైవేట్ పాఠశాల నుంచి భారీ సంఖ్యలో విద్యార్థులు హాజరయ్యారు. 6వ తరగతి నుండి 10వ తరగతి వరకు చదువుతున్న సుమారు 600 మంది బాలబాలికలు 20 పాఠశాలల నుండి హాజరయ్యారు. విద్యార్థులు ఈ చిత్రలేఖన పోటీల్లో పాల్గొని చక్కటి చిత్రాలు వేశారు. సిగ్నల్ స్మార్ట్ ట్రాఫిక్ సిగ్నల్స్ మరియు 35వ జాతీయ రహదారి భద్రతా మాసోత్సవాల్లో భాగంగా ఈ పోటీలు నిర్వహిస్తున్నట్లు నిర్వాహకులు వెల్లడించారు. Road safety and traffic signals drawing పోటీలకు ఎంచుకున్నారు. కార్యక్రమాన్ని Tenali welfare and development society సభ్యుడు సునీల్ పర్యవేక్షించారు. Continental Coffee Limited general manager Balaram, Vaishnavi కళాశాల చైర్మన్ పాటిబండ్ల శ్రీనివాసరావు, ఆర్యవైశ్య పట్టణ అధ్యక్షుడు అచ్యుత్ సాంబశివరావు, తురిమెళ్ల విజయప్రకాష్, అలపర్తి వెంకటేశ్వరరావు, మస్తాన్ తదితరులు పాల్గొన్నారు. ఈ డ్రాయింగ్ కాంపిటీషన్లో పాల్గొన్న వారికి ఫస్ట్, సెకండ్, థర్డ్ ప్రైజులు మరియు కన్సోలేషన్ సర్టిఫికెట్స్ ఈ నెల 10వ తేదీన రామకృష్ణ కవి కళాక్షేత్రంలో అందజేస్తారని తెలియజేశారు.
లేకపోతే ఇంట్లో పేరెంట్స్ పేలిపోతారు, స్కూల్లో టీచర్స్ పేలిపోతారు, చుట్టుపక్కల వాళ్ళు పేలిపోతూ ఉంటారు. కాబట్టి దాన్ని బాంబు ఏదైనా సరే మనకి పోలీసులకి ఫోన్ వస్తుంది, పలానా చోట బాంబు పెట్టారు. ఇమ్మీడియట్గా ఏం చేస్తారు పోలీసులు? ఫైండ్ అవుట్ చేసి దాన్ని డిఫ్యూజ్ చేస్తారు. దాన్ని ఫ్యూజ్ తీసేస్తే ఏమవుతుందంటే పేలడం ఆగిపోతుంది. ఈ పిల్లల్లో కూడా ఈ పేలే లక్షణాన్ని ఆపాలి అంటే the only method ఏంటంటే వాళ్ళు ఈ కళల పట్ల డైవర్ట్ చేయడం. అది డ్యాన్స్ కావచ్చు, సాంగ్స్ కావచ్చు, నాట్యం కావచ్చు, ఈ డ్రాయింగ్ కాంపిటీషన్స్ కావచ్చు, ఇవన్నీ కూడా ఎక్సలెంట్ డిఫ్యూజింగ్ మెకానిజమ్స్ అనమాట. మరి ఎందుకో తల్లిదండ్రులకి ఎవరో పాపం నాకు చాలా ఆనందంగా ఉంది, కొంతమంది తల్లిదండ్రులు ఇక్కడికి వచ్చి పిల్లల్ని తీసుకుని వచ్చి కూర్చోబెట్టారంటే నిజంగా గ్రేట్. ఈ కానీ ఆలోచించగలిగితే ప్రతి పేరెంట్ కూడా డెఫినెట్గా ప్రతి ఇల్లు కూడా ఒక స్వర్గంగా మారిపోతుంది. అంటే వీళ్ళందరూ కూడా మేము చూస్తున్నాము, ఇంటర్నెట్ ఆగిపోతే చాలు వాడు ఒక ఉన్మాదిలా మారుతాడు. మా మనోడు ఏం చేశాడు, I will fire that internet man అంటాడు. నేను ఎక్కడ తీసుకురాను, ఆయన తీసుకొచ్చి కాల్ చేస్తాడు వాడు. This is the things happening. కాబట్టి వన్స్ అగైన్ పేరెంట్స్కి పిల్లలకి మరొకసారి ఈ పార్టిసిపేట్ చేసినందుకు అందరికీ ధన్యవాదాలు, శుభాశీస్సులు అందజేస్తూ మళ్ళీ మనం 10వ తారీఖున కలుద్దాం. మా చైర్మన్ గారు వస్తారు.
మన భారతదేశంలో రోజుకి సుమారు 1500 మంది వరకు యాక్సిడెంట్లు జరుగుతున్నాయి. దాంట్లో 14 సంవత్సరాల్లో పిల్లలు, తర్వాత 20 మంది దాకా, 377 దాకా పెద్దలు యాక్సిడెంట్లో ఇబ్బంది పడుతున్నారు. ఎందువల్ల అంటే ఓవర్లోడు, తర్వాత స్పీడ్ డ్రైవింగు, మద్యపానం సేవించటం, హెల్మెట్ ధరించకపోవటం, సెల్ ఫోన్తో డ్రైవింగ్ చేయటం వల్ల జరుగుతుంది. వీటన్నిటినీ మనం ఎలిమినేట్ చేసుకోవాలి ఈ వయసులో నుంచే, మీరు తెలుసుకోవాలి. ఇంకో విషయం ఏంటంటే ఎవరు కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇచ్చినటువంటి రోడ్ గైడ్ లైన్స్ని పాటించట్లేదు. ఇవన్నీ కూడా మీరు పాటించాలి. ఇవాళ ఈ కార్యక్రమానికి వచ్చిన చాలా సంతోషంగా ఉంది. అది మీరు వేసిన.
కాంపిటీషన్ వల్ల విజేతలు వస్తారు కదా. సో విజేతలు వస్తున్నారని ఎవరైతే ఓడిపోయిన వాళ్ళు డిజార్డన్ అవ్వకూడదు. So life is a ups and downs ఉంటాయి. మనం ఈరోజు గెలుచుకోకపోవచ్చు, మనం అదే ట్రాక్లో ప్రాక్టీస్ చేస్తే రేపు కూడా గెలిచే అవకాశం ఉంది.
So I doesn't want to take much time. ఇక్కడ ఎవరైతే డ్రాయింగ్ సిబ్బంది, టీచర్స్ ఉన్నారో, సో నాకైతే స్పెషల్గా ఆనర్ చేయటం రాదు. నేనైతే thanks చెప్తున్నాను ఈ తెనాలి వెల్ఫేర్ డెవలప్మెంట్ సొసైటీ తరఫున. సో ఇంత ప్రోగ్రామ్ని నేనైతే చేయలేను. సో డ్రాయింగ్ టీచర్స్ ఉండటం వల్ల ఈ ప్రోగ్రామ్ బాగా జరిగింది అనుకుంటున్నాను. మీ ముందుంది పేపర్స్. ఎంతమంది, ఆల్మోస్ట్ సుమారు 450 మంది వచ్చారు పిల్లలు. ఈ 450 మంది చిత్రలేఖనంలో డిఫరెంట్ డిఫరెంట్ వ్యూస్ని ఎగ్జిబిట్ చేశారు. ఈ డిఫరెంట్ డిఫరెంట్ వ్యూస్ని రేపొద్దున్న ఒక ఎగ్జిబిషన్ లాగా 10వ తారీఖుని ఈ పేపర్స్ అన్నీ డిస్ప్లే జరుగుతుంది. ఈ డిస్ప్లే చేసింది స్థానిక ఎమ్మెల్యే గారు ప్లస్ కాంటినెంటల్ అధినేత చైర్మన్ గారు చెల్లా రాజేంద్ర ప్రసాద్ గారు కూడా వీక్షిస్తారు. సో మీన్ వైల్ ఏంటంటే అదే తారీఖున 10వ తారీఖున విన్నర్స్ 6th to 10th ముగ్గురినే winners పెట్టాం, first, second, third. So first, second, third కూడా ఒక మంచి ఇప్పుడు లేటెస్ట్ టెక్నాలజీ ఉన్న వస్తువులు ఏదో ఇద్దామని ప్లాన్ చేసాం. సో మెమెంటో లాంటివి కాకుండా కల్చర్ మార్చి, so we want give certain things where it will be useful in your daily life అనుకుంటున్నాం. So that is one. Second thing, 100 మందికి కాన్సులేషన్ ప్రైజ్ ఇస్తున్నాం.